ఇది జరిగింది.
ఆ శ్రీనుగాడు ఇంత పని చేశాడు, వాడిని ఊరినే వదలకూడదు. ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం పదా.
వద్దే, ఇంతవరకు జరిగింది చాలు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లు అంటూ తిరిగితే మా నాన్న పరువు పోతుంది.
మరి ఇంత చేసిన వాడిని ఊరినే వదిలేస్తావా?
నాకు వాణ్ణి చంపే అంత కోపం ఉంది, కానీ ఇప్పుడు పోలీస్ స్టేషన్లు అంటూ తిరిగితే నా చెల్లికి మంచి సంబంధాలు రావు. అనవసరంగా తన లైఫ్ స్పాయిల్ అవుతుంది.
నేను అంకుల్కి కాల్ చేస్తా.
వద్దు, నాన్నకి చెల్లికి ఈ విషయం తెలిస్తే వాళ్ళు అసలు తట్టుకోలేరే.
ఎందుకు? మరి చెప్పకుండా ఎలానే?
నేనే టైం చూసి చెప్తాను, ఇప్పుడైతే వద్దు.
సరే, ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్తావు?
తెలీదు, నేను అదే ఆలోచిస్తున్నా.
తీసుకో, దీంతో మేనేజ్ చేయొచ్చు.
ఇదెందుకు?
ఏం ధరణి, ఏం ముసుగేసుకొని వస్తాను? కొత్త స్టైలా? ఏం పలకరించి అమ్మకి ఇంత కొవ్వు?
ఏంటక్క స్కార్ఫ్ కట్టినావు? ఏంటి ఆ కన్నీళ్ళు? ఏమైంది?
ఏముంటుంది, ఏం లేదులే.
మరి ఆ స్కార్ఫ్ ఏంటి? ఎందుకు ఏడుస్తున్నావో చెప్పక్క.
అబ్బా, నాకు ఫుల్ దగ్గు జలుబు ఉంది, అందుకే కట్టుకున్నాలే.
మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళావా అక్క?
నేను మళ్ళీ వెళ్తానులే.
అక్కకు అసలు ఏమైంది? అక్క ఏమైంది? డోర్ తీ. ఎందుకు ఏడుస్తున్నావు?
జనని, నాకేం కాలేదు, నన్ను కొంచెంసేపు ఒంటరిగా వదిలేయ్.
జనని, ఏమైంది?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమైందక్క?
ఏమైందమ్మా?
ఏం లేదు నాన్న,
స్కార్ఫ్ ఎందుకు కట్టావమ్మా?
నాకు దుమ్ము తగిలితే అలర్జీ అని డాక్టర్స్ చెప్పారు నాన్న. ఎన్ని రోజులు ఇలా స్కార్ఫ్ కట్టాలా అని ఏడుస్తున్నా.
దానికే ఇంతలా ఏడవాలా అమ్మా? నేను మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను, త్వరగా తగ్గిపోతుందిలే.
ఇంత చిన్నదానికి ఎవరైనా ఏడుస్తారా అక్క? నేను ఇంకా ఏమైందో అని చాలా భయపడ్డా.
నాకేం కాలేదు జనని.
ఇంకోసారి ఇలా చిన్న చిన్న వాటికి ఏడవకురా.
సరే నాన్న.
మీ నాన్నకు మీరిద్దరూ రెండు కళ్ళమ్మా. మీ ఇద్దరిలో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా నేను చూడలేనమ్మా. మీ ఇద్దరి కోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చానమ్మా.
అవునా నాన్న, ఏం తీసుకొచ్చారు? వావ్, సూపర్ ఉన్నాయి నాన్న. అక్క చాలా బాగున్నాయి కదా?
అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాన్న?
అదేంటమ్మా, నీకు నచ్చలేదా?
అదేం లేదు నాన్న, చాలా బాగున్నాయి.
మీరిద్దరూ హ్యాపీ కదరా?
చాలా.
మీరిద్దరి హ్యాపీనెస్ చాలరా నాకు. మీరెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి.
ఏందిరా అన్న 2 డేస్ నుంచి కనపడడం లేదు.
అవునరా, మన ధరణి కనపడింది, అన్న గురించి అడిగింది. ఏంటన్నా 2 డేస్ నుంచి కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళింటివి?
నా పగ తీర్చుకోవాలి కదరా, అందుకే ఆ ప్లాన్లో ఉంటే.
ఏం పగ అన్నా?
ఏం పగ అంటావేంట్రా, ఆ ధరణి చేసింది అప్పుడే మర్చిపోయావా? అందుకే దానికి తగిన శిక్ష వేసిన.
ఏం మాట్లాడుతున్నావు అన్నా? వదిన ఏం చేసావు?
అందుకే దాని ముఖం మీద యాసిడ్ వేసా.
ఏం చెప్తున్నావు అన్నా? నిజంగా ఎంత పని చేసావన్నా? ధరణి మొన్న కనిపించి జరిగిన దానికి నీకు సారీ చెప్పమనింది. నువ్వు ఇంతలోనే ఎంత పని చేసావన్నా?
ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా? ధరణి నాకు సారీ చెప్పాలనుకుందా?
అవునన్నా.
ముందే చెప్పొచ్చు కదరా.
నీకు చెప్పడానికే చాలాసార్లు కాల్ చేశానన్నా, నువ్వే కాల్ కట్ చేసావు.
బా, ఎంత పని చేశారా? తను ఏదో చెప్తుంటే వినకుండా నేను యాసిడ్ వేసేసారా?
ఏదో చెప్తుంటే వినకుండా నేను యాసిడ్ చేశారా? ఊరుకో అన్నా, బాధపడకు.
ఒక అమ్మాయి లైఫ్ని నాశనం చేశా కదరా.
నా లైఫ్, నా గోల్స్ అన్నీ స్పాయిల్ చేసావు కదరా. నిన్ను నా లైఫ్లో క్షమించను. ఒక్క రోజులో నా లైఫే తలకిందులైపోయింది.
అమ్మా ధరణి, ఇలా ఎన్ని రోజులని స్కార్ఫ్ కట్టుకొని ఉంటావు? డాక్టర్ దగ్గరికి వెళ్దాంరా. అలర్జీకి చూపించుకుంటే తగ్గిపోతుంది, వెళ్దాం రామ్మా.
అమ్మో, ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ముందు స్కార్ఫ్ తీయాలి, నాన్నకు నిజం తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి?
ధరణి, ఏం ఆలోచిస్తున్నావు? రెడీ కాపో, వెళ్దాం.
అది కాదు నాన్న, మళ్ళీ వెళ్దాం.
అక్క, నాన్న నీకోసం పెద్దింటి సంబంధం తీసుకొచ్చారు. అబ్బాయి చాలా రిచ్, చాలా మంచోడంట. మెయిన్గా నీ ఫోటో చూడగానే ఓకే అన్నాడు.
మీ అక్కని చూస్తే ఎవరైనా ఓకే అనాల్సిందే.
నాన్న ఒక్క నిమిషం వస్తాను. వీళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, వీళ్ళకు నిజం తెలిస్తే అస్సలు తట్టుకోలేరే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటి ధరణి ఒక్కసారి కూడా కాల్ చేయలేదు? ఒకసారి చేద్దాం. హలో ధరణి.
హలో రుచిత.
ఏంటి ఇంటికి వెళ్ళినప్పటి నుంచి ఒక కాల్ లేదు? ఏమన్నారు అంకుల్ జనని?
వాళ్ళకి ఇంకా చెప్పలేదు. నాకు ఒక హెల్ప్ చేస్తావా రుచిత?
ఈ జాన్ జిగిరి దోస్త్ నీ కోసం ఏమైనా చేస్తుంది. ఏం చేయాలో చెప్పు.
మా ఇంటికి ఒకసారి వస్తావా?
ఎందుకే?
మా నాన్న హాస్పిటల్కి పిలుచుకుపోతా అంటున్నారే. నేను నాన్నతో వెళ్తే నిజం తెలిసిపోతుంది. నాన్న ఆ విషయం తట్టుకోలేడే. నువ్వు ఇక్కడికి వచ్చి నేను వెళ్లకుండా చేయి రుచిత.
సరే వస్తున్నా.
అక్క, డోర్ తీ, ఏం చేస్తున్నావు?
ధరణి, టైం అవుతోంది, వెళ్దాం రామ్మా.
ఏంటి తను ఇంకా రాలేదు?
అక్క, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు జనని.
వెళ్ళక్క, నీకు ముందే పెళ్లి చూపులు, నువ్వు ఇలా స్కార్ఫ్ కట్టుకొని ఉంటే ఎలా? వెళ్ళి డాక్టర్ దగ్గర చూపించుకొని రాపో.
నువ్వు రామ్మా.
ధరణి, ధరణి.
హాయ్ రుచితక్క, ఏంటి ఈ మధ్య మా ఇంటికి రావడమే మానేశావు? కొంపతీస్ మా ఇంటి చుట్టుపక్కల అబ్బాయిలు నేను చూడడం మానేశారా?
ఏయ్, నువ్వు ఫస్ట్ చదువుకోయే, నీకెందుకు ఇవన్నీ?
అబ్బో.
అది సరే గాని ఎంత పిలిచినా రావడం లేదు. ధరణి ఎక్కడుంది?
అక్కకి హెల్త్ బాలేదని నాన్న హాస్పిటల్కి పిలుచుకెళ్లారు.
ఏంటి, హాస్పిటల్ వెళ్ళారా?
ఏమైందక్క?
ఏం లేదులే, నేను మళ్ళీ వస్తా.
అక్క!
ధరణి తొందరగా రమ్మనింది, కానీ అమ్మ వల్లే లేట్ అయిపోయింది. ఒకసారి ధరణికి కాల్ చేద్దాం.
హాయ్ గంగా.
హాయ్నా, వెళ్ళొస్తానా.
సరే గంగా.